ఏరియాలో తెలంగాణకు సంబంధించిన ఏదైనా సినిమా వచ్చింది అంటే అందులో తెలంగాణ వాళ్ళు మాత్రమే ఉండాలి, తెలంగాణ వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అని బయట పోరాటం చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. అవును.
ఇంకా ఈ ఈ మట్టి మీద ఉండి వేరే వాళ్ళు డెవలప్ అయిన వాళ్ళు చాలామందే ఉన్నారు అని చెప్పి పోరాటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ mallesham సినిమా చూసుకుంటే అందులో మీరు కూడా ఉండాలి అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది అని చెప్పి ఒక రైటర్ కూడా మిమ్మల్ని సజెస్ట్ చేశారు అని విన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతవరకు కరెక్ట్ అండి?
యాక్చువల్లీ నేను ఎన్ఎస్‌డి పోయి వచ్చిన తర్వాత ఇది జరిగింది. అప్పుడు నాకు తెలిసిన మా సార్ ఒకరు పెట్టారు అది.
యాహ్! అశోక్ గారు చెప్పారని.
మేమందరం కూర్చున్నాము. శివ నువ్వు ఎన్ఎస్‌డి అయిపోయింది, అంతకుముందు కొన్ని షార్ట్ ఫిల్మ్ చేసావు, నీకు అశోక్ అన్న పరిచయం కదా, ఒకసారి ఫోన్ చేసి అడుగు, ఆయన సినిమాలు రాస్తున్నాడు అని చెప్పేసి అంత నేను ఫోన్ చేశాను అన్నకి.
హ్మ్.
అన్న ఏమన్నా అవకాశాలు ఉంటే కొంచెం చెప్పండి అన్న మీరు రాసే దాంట్లో అంటే, పాపం అంతకుముందు నేను నా భార్య అని ఒక డాక్యుమెంటరీ కరీంనగర్ డైరీ వాళ్ళు కూడా అన్నయ్య రాశాను, మంచి స్టోరీ రాశాను, దాన్ని నేనే మెయిన్గా చేసిన.
హుహు.
సో మల్లేశం సినిమా కన్నా రైట్ చేస్తున్నప్పుడు మన సిరిసిల్ల అబ్బాయి ఎన్ఎస్డి పోయిండు, నా భార్య అని ఒక డాక్యుమెంటరీ చేసిండు, మనం పెడదామని చెప్పేసి అన్నాడంట. అది పెద్దింటి అశోక్ అన్న.
పెద్దింటి అశోక్ గారు.
అది నాకు ఎట్లా తెలిసిందంటే మేము అందరం కలిసి ఇట్లా కూర్చొని ఉన్నాము.
హ్మ్.
సో ఇట్లా అన్న ఫోన్ చేసిండు, నేను ఫోన్ చేసిన అన్నకి.
హ్మ్.
చేస్తే అన్న ఏమైనా అవకాశం ఉంటే చెప్పంటే, అవకాశం ఉంటే చెప్పుడు కాదు, నీ ఫోన్ కోసం నేను చాలాసార్లు ట్రై చేసాను, నీకు ఫోనే కలుస్తలేదు నీకు,
అయ్యో!
అసలు మల్లేశం సినిమా నిన్నే అనుకున్నాము కానీ నెంబర్ దొరకలేదు, నేను ఆల్రెడీ ఒకసారి రెండుసార్లు అడగలుగుతా కానీ ఊ అడగలేను కదా, నీ నెంబర్ కోసం ఒకసారి రెండుసార్లు ట్రై చేసిన నా పని నాకుండే అని చెప్పేసి అన్నాడు.
హ్మ్. అయ్యో! ఆ!
అనేసరికి మా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు దీన్ని బేస్ చేసుకొని రాశారు అనమాట, తెలంగాణ కథలకి తెలంగాణ ఆర్టిస్టులే ఉండాలి అని చెప్పేసి రాశారు అది.
హ్మ్.
సో అప్పుడు కూడా కొంచెం
మిస్ మరి ఏమైంది? ఎందుకు అవకాశాన్ని
అంటే ఆల్రెడీ షూటింగ్ అయిపోయింది ఆ పాటికి.
అహా! ఎందుకు మీరు కాల్స్ లిఫ్ట్ చేయలేకపోయారు?
అంటే బెంగళూరు వెళ్ళిన తర్వాత సో రోమింగ్ అనేది ఉంటుంది. సో అప్పుడు నా ఈ నెంబర్ పనిచేయలేదు, ఏదైతే నా నెంబర్ చేంజ్ చేశాను.
హ్మ్. నంబర్ చేంజ్ చేశారు.
అక్కడికి ఏంటంటే ఇక్కడ రీఛార్జ్ చేసుకోవడం కానీ ఇక్కడ సిమ్స్ అక్కడ వాళ్ళు పని చేయకపోవడం ఉంటుండే.
హ్మ్.
సో అట్లా వేరే నెంబర్ ఉంటుండే, ఆ నెంబర్ రీఛార్జ్ చేయడం వల్ల అట్లనే ఉండిపోయింది.
ఆ!
అక్కడ కొంచెం
ఎన్ఎస్‌డిలో వర్క్ చేయడం అనేది ఒక బెస్ట్ థింగ్ అయితే, దాని మూలంగా ఒక సినిమా ఆఫర్ అనేది మిస్ చేసుకోవడం ఒక బ్యాడ్ థింగ్.
అందుకని సినిమాలు చేసిన అంటే దొరికే అనుభూతి నాటకాల్లో చాలా ఎక్కువ దొరికింది నాకు.
హ్మ్.
ఒలింపిక్ థియేటర్ ఫెస్టివల్లో కూడా నేను ప్లేలు చేశాను.
ఓకే.
మా తర్వాత ఎన్ఎస్లో సీట్ రావడం వల్ల నేను చాలా చూశాను. నేను అలాగే ఒక పల్లెటూరులో ఉండి హైదరాబాద్ రావడం నాకు చాలా పెద్ద కష్టమైతే, నేను మళ్ళీ హైదరాబాద్ నుంచి పల్లెటూరు వెళ్ళి చదువుకొని అక్కడి నుంచి బెంగళూరు వరకు వెళ్ళినానంటే అది నాటకం యొక్క గొప్పతనం.
హ్మ్. హ్మ్.
సో సినిమా కంటే ఎక్కువ నేను నాటకంలో కూడా ఒక ప్రౌడ్ మూమెంట్కి వెళ్ళాను నేను.
హ్మ్.
అది హ్యాపీ అనిపించినప్పుడు చిన్న చిన్న అనిపించినాయి.
అంటే నాకు బాగా తెలిసిన విషయం లైక్ 'బలగం' అనే సినిమాలో మీరొక క్యారెక్టర్‌కి చేయాల్సుండే. బట్ రిహార్సల్ వరకు రేపు షూటింగ్ వరకు వెళ్ళి వెంటనే తిరిగొచ్చారు. వద్దన్నారు అని జెప్పి.
యాక్చువల్లీ అదేంటంటే వేణు అన్న అని చెప్పేసి సిరిసిల్ల దగ్గర డైరెక్టర్ బలగం వేణు అన్న గారు, దానికి ఆడిషన్స్కి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆడిషన్ అయిపోయింది, సెకండ్ ఆడిషన్ అయిపోయింది. సో డైరెక్ట్ అన్న చెప్పారు, శివరాం నువ్వు ప్రియదర్శికి బదర్ క్యారెక్టర్ అంటే బాబాయ్ క్యారెక్టర్ చేయాలన్నారు.
హ్మ్.
అన్న మేకప్ ఏమైనా ఉంటుందా అన్న అంటే ఏం లేదు, సేమ్ ఇదే లుక్ అని అన్నాడు.
హ్మ్.
అన్న సేమ్ ఏజ్ అయిపోద్ది అంటే మన తెలంగాణలో అన్న కొడుకును తమ్ముడు సేమ్ ఏజ్ ఉంటుంది, మ్యాక్సిమం ఉంటుంది.
మాక్సిమం ఉంటారు.
ఇది మన తెలంగాణలో ఒక కల్చర్ కూడా, అంటే లైక్ ఒక క్యారెక్టర్ కూడా ఉంటుంది అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అన్న తర్వాత ఓకే అన్న అని చెప్పాను. మనం కాస్ట్యూమ్స్ అన్నీ అయిపోయినాయి, మెజర్మెంట్ తీసుకున్నాము, ఇక్కడ రిహార్సల్ కూడా చేసాం.
హ్మ్.
ఆ రిహార్సల్ అయిపోయింది. తెల్లారి వెళ్ళాలి, మీరు లగేజ్ ప్యాక్ చేసుకొని చెప్పారు. నేను నైట్ అన్ని ప్యాక్ చేసేసుకున్నాను.
హ్మ్.
మార్నింగ్ ఫోన్ వచ్చింది, మీరు వేరే క్యారెక్టర్ చేయాలని.
హ్మ్.
నేను ఎందుకు ఏమని అడగలేదు, ఎందుకంటే ఇండస్ట్రీ ఇవన్నీ కామన్.
హ్మ్.
ఎందుకంటే తెలిసి అంటే నేర్చుకున్న పాఠాలు చెప్తున్నప్పుడు సార్ చెప్తారు కదా, మన ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఏమవుతుంది ఏం జరుగుతుంది అని కూడా చెప్పారు. అంటే ధైర్యంగా ఉండాలని.
అంతే.
నేను
ఇంకొంతే కొన్నిసార్లు ఎలా ఉంటదంటే నటిస్తారు. రోజులు రోజులు షెడ్యూల్ ఇస్తారు. ఆన్ స్క్రీన్ చూసుకుంటే ఎక్కడో.
డైలాగ్ కూడా ఇచ్చిన తర్వాత కట్ అయిపోయినాయి కూడా ఉంటాయి.
అవును.
సో కాబట్టి ఇది ముందే తెలిసిపోయింది కాబట్టి నేను అంత పెద్ద అంటే కొంచెం బాధేసింది, కానీ కాకపోతే తర్వాత సెట్ అయిపోయింది. ఎందుకని కూడా అడగలేదు ఇక.
హ్మ్.